Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. శ్రీరామకృష్ణులు భవనాథ్తో, విషయం ఏమిటో తెలుసా? జీవకోటులకు సులభంగా విశ్వాసం కలగదు, కానీ ఈశ్వరకోటులకు విశ్వాసం స్వతసిద్ధం. క అని వ్రాస్తేనే కృష్ణుని జ్ఞాపకం వచ్చి విలపించేవాడట ప్రహ్లాదుడు. సామాన్య జీవులది సంశయాత్మకమైన బుద్ధి. అవును నిజమే, కానీ అంటూ నానుస్తూ ఉంటారు వాళ్ళు. బ్రహ్మం శక్తి, శక్తి శక్తిమంతుడు, వీటి నడుమ వ్యత్యాసం లేదు అన్న విషయం హాజ్రా విశ్వసించడు. నిష్క్రియ స్థితిలో దాన్ని నేను బ్రహ్మం అంటాను. సృష్టి స్థితి లయాలు చేస్తూ ఉన్నప్పుడు దాన్నే శక్తిగా పేర్కొంటాను. కానీ ఉన్నది ఒక్కటే, అది అభిన్నం. అగ్ని అనగానే దాని దాహక శక్తి జ్ఞప్తికి వస్తుంది. దాహక శక్తి అనగానే అగ్ని జ్ఞప్తికి వస్తుంది. ఒకదాన్ని వదిలి ఇంకోదాన్ని ఊహించలేం. అప్పుడు దేవిని, అమ్మా, హాజ్రా ఇక్కడి దృక్పథాన్ని తలక్రిందులు చేయ ప్రయత్నిస్తూ ఉన్నాడు. అతడికి విషయం అర్థమయ్యేలా చెయ్యి, లేకుంటే అతణ్ణి ఇక్కడ నుండి పంపించి వేయి అని ప్రార్థించాను. మరునాడు అతడు నా వద్దకు వచ్చి, అవును, నేను దీన్ని ఒప్పుకుంటున్నాను, బ్రహ్మమే సర్వాంతర్యామి అని చెప్పాడు. భవనాథ్ నవ్వుతూ, హాజ్రా పలుకులు మీకు ఇంత బాధ కలిగించాయా? శ్రీరామకృష్ణులు, నా స్థితి ఇప్పుడు మారిపోయింది. బిగ్గరగా కేకలు పెట్టి వాదించటం నాకిప్పుడు సాధ్యం కాదు. హాజ్రాతో దెబ్బలాడి వాదించే స్థితిలో ఇప్పుడు నేను లేను. యదుమల్లిక్ తోటలో హృదయ్ నాతో, మామా, నీతో పాటు నేను ఇక్కడ ఉండడం నీకు ఇష్టం లేదా అని అడిగాడు. లేదు, ఇప్పుడు ఆ స్థితిలో నేను లేను. నీతో వాదులాడటం నా వల్ల కాదు అన్నాను. దేన్ని జ్ఞానం అంటారు, దేన్ని అజ్ఞానం అంటారు? భగవంతుడు దూరంగా ఉన్నాడనే భావన ఉన్నంతవరకు అజ్ఞానం. భగవంతుడు ఇక్కడ అక్కడ సర్వత్రా ఉన్నాడనే భావన ఉంటే అది జ్ఞానం.
యథార్థ జ్ఞానం కలిగినప్పుడు సమస్త వస్తువులు చైతన్యమయంగా గోచరమవుతాయి. కామార్పుకూరులో ఉన్నప్పుడు నేను శివరాంతో మాట్లాడుతుండేవాడిని. వాడొక పిల్లవాడు, నాలుగైదేళ్లు ఉంటాయి. ఒకసారి ఉరుములు ఉరుమాయి, మెరుపులు మెరిశాయి. దాన్ని చూసి వాడు, చిన్నాన్న అదిగో వాళ్ళు అగ్గిపుల్లను గీస్తున్నారు అన్నాడు. అందరూ నవ్వారు. ఒకరోజు వాడు ఒంటరిగా మిడతలు పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నాడు. ప్రక్కనున్న చెట్టు ఆకులు కదిలాయి. వెంటనే ఆకులను చూస్తూ హుష్ హుష్, నేను మిడతను పట్టుకోవాలి అన్నాడు. పిల్లలు అన్నిటినీ చైతన్యమయంగా గాంచుతారు. అమాయక విశ్వాసం అంటే పిల్లవాని విశ్వాసం కలుగకుంటే భగవంతుని పొంద సాధ్యం కాదు. ఆహా, నాకు అట్టి స్థితి ఉండేది. ఒకరోజు పచ్చికలో కూర్చున్నప్పుడు ఏదో నన్ను కుట్టింది. పామై ఉంటుందా అని భయపడ్డాను. ఏం చేయటం? మళ్ళీ అది కాటు వేస్తే తన విషాన్ని లాక్కుంటుందని విని ఉన్నాను. అందుకే మళ్ళా కాటు వేయించుకోవటానికై పాము పుట్ట ఎక్కడని ఆ పచ్చిక బయలులో వెదుకసాగాను. అప్పుడొక వ్యక్తి, ఏం వెతుకుతున్నారు అని అడిగాడు. విషయం చెప్పేసరికి అతడు, అరేరే, మొదట కాటు వేసిన ప్రదేశంలోనే కదా అది మళ్ళీ కాటు వేయాలి అని అన్నాడు. ఏమీ మాట్లాడక తిరిగి వచ్చేశాను. శరదృతువులో పడే మంచు ఆరోగ్యానికి మంచిదని రామ్లాల్ చెప్పి ఉన్నాడు. దాన్ని బలపరుస్తూ ఏదో ఒక శ్లోకాన్ని ఉదహరించాడు. ఆ తరువాత ఒకరోజు కలకత్తా నుంచి బండిలో వస్తున్నాను. అప్పుడు మంచు నా మీద పడాలనే ఉద్దేశంతో తలను బయటకు చాచి ఉంచాను. దానితో ఆరోగ్యం పాడైంది. అందరూ నవ్వారు. శ్రీరామకృష్ణులు తమ గదిలోకి వచ్చి కూర్చున్నారు. ఆయన కాళ్ళు ఒకింత వాచి ఉన్నాయి. వ్రేలు పెట్టి అదిమితే గుంటలు పడుతున్నాయేమో చూడమని భక్తులతో చెప్పారు. వాళ్ళు అదిమి చూసినప్పుడు చిన్న గుంట పడటం చూశారు. అయితే దాన్ని పెద్దగా పట్టించుకోనక్కర్లేదు అని ఆయనతో చెప్పారు. శ్రీరామకృష్ణులు భవనాథ్తో, నువ్వు సింధీకి చెందిన మహేంద్రుని పిలుచుకునిరా, అతడు చెబితేనే నాకు స్థిమితం కలుగుతుంది. భవనాథ్ నవ్వుతూ, మీకు ఔషధాలపై గట్టి నమ్మకం, అయితే మాకు అంతగా నమ్మకం లేదు.
శ్రీరామకృష్ణులు, ఔషధం కూడా భగవంతునిదే. ఆయనే ఒక రకంగా వైద్యుడిగా ఉన్నాడు. గంగాప్రసాద్, మీరు రాత్రిపూట నీళ్లు త్రాగకూడదు అన్నాడు. దాన్ని నేను వేదవాక్కుగా పాటించాను. ఆయన్ను సాక్షాత్తు ధన్వంతరిగానే భావించాను. ఇంతలో హాజరా వచ్చి కూర్చున్నాడు. అనేక విషయాలు మాట్లాడిన తరువాత శ్రీరామకృష్ణులు హాజరాతో ఇలా అన్నారు. ఇలా చూడు, నిన్న రామ్ ఇంటికి విజయ్, కేదార్ మొదలైన వారెందరో వచ్చారు. కానీ నరేంద్రుని చూసి నాకెందుకు అంతటి భావ పారవశ్యత కలిగింది? కేదార్ను కారణానందపు భూమికి చెందినవాడిగా గాంచాను. నిన్నటి మహాష్టమి రోజున దుర్గాదేవి దివ్య మంగళ విగ్రహాన్ని దర్శింప శ్రీరామకృష్ణులు కలకత్తాకు వెళ్ళి ఉన్నారు. అధర్ ఇంట్లో దుర్గా దర్శనానికి మునుపు రామ్ ఇంటికి వెళ్ళారు. అక్కడ పలువురు భక్తులు హాజరై ఉన్నారు. నరేంద్రుణ్ణి చూడగానే శ్రీరామకృష్ణులు సమాధిమగ్నులైనారు. నరేంద్రుని మోకాలిపై ఒక కాలును ఆంచి ఉంచి నిలబడ్డ స్థితిలోనే సమాధి స్థితులైనారు. ఇలా మాట్లాడుతూ ఉన్నప్పుడు నరేంద్రుడు వచ్చాడు. శ్రీరామకృష్ణులు పరమానందం పొందారు. నరేంద్రుడు ఆయనకు ప్రణామం చేసి భవనాథ్ మొదలైన వారితో మాటల్లో పడ్డాడు. అతడి ప్రక్కన మా ఉన్నాడు. గదిలో పొడవైన చాప పరిచి ఉంది. నరేంద్రుడు మాట్లాడుతూ చాప మీద బోర్లా పడుకున్నాడు. నరేంద్రుని చూస్తూ ఉన్న శ్రీరామకృష్ణులకు హఠాత్తుగా సమాధి స్థితి కలిగింది. ఆయన ఆ స్థితిలోనే వెళ్ళి నరేంద్రుని వీపు మీద కూర్చున్నారు. సమాధిమగ్నులయ్యారు. భవనాథ్ పాడసాగాడు. ఆనందమయి మాత వెనుకాడకే నీ నిర్భాగ్య శిశువునకు ఆనందమీయగా. శ్రీరామకృష్ణులు బాహ్య స్పృహలోకి వచ్చి ఈ పాట పాడారు. స్మరణ సేయవే మనసా, భజన సేయవే మనసా, దుర్గామాయి పావన నామము. ఇక్కడ రామకృష్ణుల వారు జీవకోటులకు సులభంగా విశ్వాసం కలగదని, కానీ ఈశ్వరకోటులకు విశ్వాసం స్వతసిద్ధంగా ఉంటుందని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా బ్రహ్మం శక్తి అభేదాలని చక్కగా ఉదాహరణలతో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రామకృష్ణుల వారికి ఒక రకమైన ఆధ్యాత్మిక స్థితిలో ఉన్నప్పుడు ఎటువంటి సరళత ఉండేదో, ఒక చిన్న బాలుని వంటి స్వభావం ఉండేదని, అటువంటి సరళత ఉండేదని చక్కని ఉదాహరణలతో చెప్పారు. అదేవిధంగా నరేంద్రుని చూసిన వెంటనే రామకృష్ణుల వారు భావ సమాధి స్థితిలోకి వెళ్ళడం ఆసక్తికరమైన అంశం. అందరికీ నమస్కారం.